ఓం నమో వెంకటేశాయ. తిరుపతిలో జరుగుతున్నటువంటి ధ్యాన మహాయజ్ఞానికి విచ్చేసిన ధ్యానులందరికీ స్వాగతం, సుస్వాగతం. చూస్తున్నాం, నిన్న మన పత్రీజీ గారి ధ్యాన మహాయజ్ఞం ప్రారంభోత్సవం జరిగింది అద్భుతంగా. నా పేరు హేమలత. నేను శ్రీ గోవింద పిరమిడ్ వ్యాలీ ధ్యాన బృందావనం, తిరుపతి నుంచి 27 కిలోమీటర్ల దూరంలో ఉందండి. 54x54 Govinda pyramid construction అనేటటువంటిది జరిగి పత్రీజీ గారి చివరిసారిగా భూమి పూజ చేసినటువంటి పిరమిడ్ నిర్మించుకున్నాము. చాలా చక్కగా అక్కడ శ్రీ వెంకటేశ్వర స్వామి పాదాల చెంత తిరుపతిలో ఎలాగైతే బ్రహ్మోత్సవాలు జరుగుతాయో ఆ విధంగా ధ్యాన బ్రహ్మోత్సవాలు కూడా నిర్వహిస్తుంటాము. ఇక్కడ తిరుపతిలో శ్రీ వెంకటేశ్వర స్వామి పాదాల చెంత ధ్యాన మహాయజ్ఞం 2025 నిన్న ప్రారంభమైంది. 16వ తారీఖు సెప్టెంబర్ 2025న వేలాది మంది భక్తులు, ధ్యానులు ఇతరితర ప్రదేశాల నుంచి ఇక్కడికి విచ్చేశారు. వారందరూ కూడా చక్కగా అకామిడేషన్ ఇచ్చి ఇంత చక్కటి తిరుపతి ప్రాంగణం కానున శ్రీ తరిగొండ వెంగమాంబ అనేటటువంటి నామధేయంతో ఇక్కడ మనము అన్నప్రసాద వితరణ జరుగుతుంది. అమృతాహార ప్రసాదం గత 2-3 గంటల నుంచి జరుగుతూనే ఉందండి. భక్తాదులందరూ చక్కగా ధ్యానులందరూ తింటూ ఇక్కడ 6 గంటల మెడిటేషన్ జరుగుతుంది. చాలా చక్కగా పొద్దున 3 గంటలు, సాయంత్రం 3 గంటలు అందులో పాల్గొని శాంతిని పొందుతారని ఆశిస్తున్నాము. జై శాకాహార జగత్, జై ధ్యాన జగత్, జై పిరమిడ్ జగత్.